Hello family members, gold replica సింహం మూతి కంకణాలు ఫ్రెండ్స్. అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. ఇవి జెంట్స్కు స్పెషల్ కంకణాలు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. అటు ఇటు రెండు సింహాలు వస్తాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓపెనబుల్ అయితే ఉంటుంది. ఇది మొత్తం ప్యాకింగ్ అయితే ఉంటుంది. అచ్చం బంగారం లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. కాస్ట్ అయితే మూడు వేల ఐదు వందలు. షాప్కి వచ్చే వాళ్ళు కంపల్సరీ స్టాక్ ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాతనే షాప్కు రావాలి ఫ్రెండ్స్. కొరియర్ చేయాలంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అచ్చం బంగారం లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. డిజైన్ చూడండి ఎంత బాగుందో. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సింహాల డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలా పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. Pure copper jewellery, micro polish friends. చూడండి, అచ్చం బంగారం అంటే బంగారమే ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. Gold replica. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇవైతే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. షాప్కి వచ్చే వాళ్ళు ఐటమ్ ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాతనే షాప్కు రావాలి friends. Thank you all family members.